భయానక రీతిలో ఓ నీటి సింహం బాలికపై దాడి చేసింది. ఇంతకీ ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది ఈ ఘటన? నీటిలోకి లాగేసిన ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు ఆన్లైన్లో హల్చల్ చేస్తుంది. ఓ బాలిక సముద్రం డాక్పై కూర్చొని నీటిలో తేలియాడుతున్న సీ లయన్ను చూసి ఆనందిస్తుంది. sea lion డాక్ ఒడ్డుకు రావడంతో దానిని చూసి మరింత ముచ్చటపడింది. ఇంతలో ఆ బాలిక డాక్ అంచుల మీద కూర్చోగా ఒక్కసారిగా భయానక రీతిలో sea lion బాలికపై దాడి చేసి నీటిలోకి లాగేసింది. దీంతో చూపరులు భయాందోళనకు గురై కేకలు వేశారు. ఓ వ్యక్తి తెగించి నీటిలోకి దూకి బాలికను కాపాడాడు. ఇంతలోనే sea lion నీటిలో మాయమైంది. sea lion అమాంతం నీటిలోకి లాగేసిన బాలికకు ఎలాంటి గాయాలు కాలేదని తెలుస్తుంది. ఆమె తన వారితో కలిసి మామూలుగా నడుచుకుంటూ వెళ్ళింది. ఈ అనూహ్య ఘటన Canada పశ్చిమ తీరంలోని వాంకోవర్ పట్టణం Richmond బీచ్లో శనివారం జరిగింది. యూనివర్సిటీ విద్యార్థిని అయిన పుజివరా ఈ ఘటనను స్వయంగా వీడియో తీసి నీటిలో తేలియాడుతున్న క్షీరదానికి ఆహారం వేసేందుకు సందర్శకులు ప్రయత్నించారని, ఇంతలోనే బాలికపై sea lion దాడి చేసిందని ఆమె మీడియాకు తెలిపింది. బాలిక దుస్తులను sea lion ఆహారం అనుకొని ఉంటుందని, అందుకే ఆమెను నీటిలోకి లాగేసి ఉంటుందని నేవీ నిపుణుడు అండ్రూ ట్రైట్స్ తెలిపారు అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్లో, గూగుల్ ప్లస్ అన్ని సోషల్ నెట్వర్క్స్లోనూ షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.